తాంబూలం సమర్పయామి. తాంబూలచరణాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అలాగే ఉంచండి చేతులు, అలాగే ఉంచి చేతులు వీడియో ఇది హుస్సేన్.
నైవేద్యం నైవేద్యం తాంబూలం అయిపోయిందా? ఇచ్చేసి నమస్కారం చేసుకోండి.
స్వామి
జరగండి, జరగండి.
శశివదనా శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే ఆశ్రిత కల్పలతీక ఆశ్రిత కల్పలతీక ఆపద్బాంధవ ఓం జయ జగదీశ హరే.
దైవము మరి అంతయు మీరే స్వామి మరి అంతయు మీరే. నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్ర శయన ఓం జై జగదీశ హరే. ఓంకార రూపము జై శివ సాయి మహాదేవా సత్య సాయి మహాదేవా మంగళహారతి అందుకు మంగళహారతి అందుకు మందర గిరిధారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం. ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం. ఓం జై సద్గురుదేవా. ఓం శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా జీ की జై. బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా జీ की, ఈశ్వరమ్మ మాతా की, ఈశ్వరమ్మ మాతా की, ఈశ్వరమ్మ మాతా की.
అయితే బాబా గారు తనకి ఏమైనా కావాలమ్మా, తల్లి కొడుకుకు అన్నీ చేసి పెడుతుంది కదా, నీకేమైనా కోరికలు కావాలంటే కోరుకో, ఏమైనా ఇస్తాను అని భగవంతుడి రూపంలో ఉన్నటువంటి బాబా వారు ఈశ్వరమ్మ గారికి అడుగుతాడనమాట. కానీ ఈశ్వరమ్మ ఏమంటుందంటే, మా గ్రామంలో నీళ్లు లేక, తాగడానికి నీళ్లు లేక ఎంతో మంది బాధపడుతున్నారు, వాళ్ళందరికీ ఒక మంచినీళ్ళ బావి తవ్వించండి అని బాబా గారిని అడుగుతుంది సత్యాన్ని. అమ్మ అందరి కోసం అడుగుతున్నావు, నీ కోసం కూడా ఒకటి కోరుకో అని సత్యం అంటాడు. అంటే బాబా గారి చిన్ననాటి పేరు సత్యనారాయణ రాజు. ఆ సత్యనారాయణ రాజు సత్యం అని పిలుస్తారు ముద్దుగా. అప్పుడు ఈ అమ్మ నాకు ఏమొద్దు, ఈ ఊర్లో చదువుకోవడానికి పిల్లలు ఎంతో దూరం వెళ్లాల్సి వస్తుంది, వాళ్ళకి చదువుకోవడానికి ఒక చిన్న పాఠశాలను కట్టించమని బాబా వారిని వేడుకుంటుంది. అలాగే అంటాడు. మైక్ పనిచేయదు.
కరెంట్ వచ్చింది.